లోకరక్షకుడైన యేసు Kreesthu ప్రభువుల వారి పేరిట మన Kreesthu vijayam వ్యూవర్స్ అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి వందనాలు చెల్లించుకుంటూ ఉన్నాను. ఈ Church ఇల్లు కాలిపోయిన పాస్టర్ గారి కొరకు ఆర్థిక సాయం మిమ్మల్ని అడగటం జరిగింది. దానికి సంబంధించి మీలో కొంతమంది గుప్పులు విప్పారు. కొంత సొమ్మును, తర్వాత కొన్ని వస్త్రాలు వారి కుటుంబం కోసం స్పెషల్గా స్టిచ్ చేసి మరి ఒక సోదరి ప్రయాసపడి వారి కుటుంబానికి దుస్తులు కొన్ని మనం అందించడం జరిగిందండి. అయితే ఆ టైంలో ఈ అంశం నా దృష్టికి తెచ్చారు. స్వయంగా ఆ పాస్టర్ గారు నాకు ఫోన్ చేసి, అయ్యా మరి మేము ఇట్లా ఇబ్బంది పడుతున్నాము, మేము ఇలా రాజస్థాన్లో సువార్త ప్రకటించాము, అనుకున్న విధంగా మమ్మల్ని మరి అరెస్ట్ చేయించారు, బెయిల్ మీద మేము బయటకు వచ్చాము, మరి మాకు మీ నుండి ఆర్థిక సాయం కావాలి, that means Kreesthu Vijayam ఛానల్లో అనౌన్స్ చేస్తే ప్రజలు ఎవరైనా స్పందిస్తే ఆ ఆర్థిక సాయం మాకు పంపించండి అని రిక్వెస్ట్ చేయటం జరిగింది. ఆ తర్వాత మరి మన శామ్ రోషన్ ఆ ప్రాంతానికి వెళ్ళడం, ఎవరైతే నాకు ఫోన్ చేశారో నెల్లూరు ప్రాంతం నుండి ఆ పాస్టర్ గారిని కలవటం, మరి రాజస్థాన్లో జరిగిన సంఘటన నిజమేనని దాని మీద ఎంక్వైరీ చేసి అక్కడ జరిగిన విషయాలన్నీ నాకు తిరిగి మరలా ఆ శామ్ రోషన్ బ్రదర్ నాకు అందించడం జరిగింది. అక్కడ సమాచారం నిజమేనని, జరిగిన మాట వాస్తవేనని ఆ రూఢీపరచడం జరిగింది. సరే, ఇలా జరిగి సరే చేద్దాం, తప్పకుండా వాళ్ళ కోసం కూడా మనం మన Kreesthu vijayam కుటుంబాన్ని అడుగుదాము, మన కుటుంబస్తులు చాలా మంచివారు, మరి ఆయా దేశాల్లో ఆయా ప్రాంతాల్లో ఎక్కడున్నా తప్పకుండా ఆయా సమయాల్లో కొద్దిమంది అయినా స్పందిస్తారు, సాయం చేద్దామని చెప్పడం జరిగింది. ఇది చెప్పి కూడా ఒక నెల రోజులు అయిపోయిందండి. అంటే సుమారుగా ఒక 2 నెలలు గడిచిపోయింది.
సరే, నేను ఈ వీడియోని మీ ముందుకు తెస్తున్నాను. అక్కడ జరిగినటువంటి కొన్ని విషయాలు ఎక్కడ ఏంటన్నది కూడా మీకు చెప్తానండి. తరువాత దేవుడు మీ మనసును ప్రేరేపిస్తే మరి మన ట్రస్ట్కి మీరు మనీ సెండ్ చేయండి. మీరు సెండ్ చేస్తే వాటిని కలెక్ట్ చేసి పోగు చేసి ఆ అమౌంట్ను వారికి అందించే ప్రయత్నం చేస్తాం. సరే, ఇక విషయాల్లోకి వస్తే ఏంటంటే, జనవరి 19వ తేదీ నుండి జనవరి నెలలోనండి ఈ 2025లో 27వ తేదీ వరకు రాజస్థాన్లోని బనాస్వాడా జిల్లాలో కుషల్గాఢ్ తాలూకా ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లోనండి మరి మన వాళ్ళు కొంతమంది ఒక చిన్న బృందంగా వెళ్ళి సువార్త ప్రకటిస్తుండగా 24వ తేదీ శుక్రవారమున మతోన్మాదులు మరి కొంతమంది ఒక చిన్న గుంపుగా వచ్చి సహోదరి సహోదరుల మీద దాడి చేశారండి. ఇది చాలా దురదృష్టకరమైనటువంటి విషయం.
वो तो पैदा साथ ही हो।
हाँ तो फिर फिर तो ईसाई का कौन से लेके घूम रहे हैं?
पैदा साथ। पैदा साथ ही हो। ए, मारी बात।
पैसा लेकर
वाह नहीं, वहाँ बैठा है।
ईसाई का
वाह नहीं। वाह नहीं,
बैठ जा।
సరే, వాళ్ళు ఏదన్నా చెడుగా చేస్తున్నారు, దేశానికి విరుద్ధంగా ప్రవర్తిస్తున్నారు, అసాంఘిక కార్యక్రమాల్ని ప్రేరేపిస్తున్నారు, తప్పు అంటే దాడి చేయాలి. కానీ అసలు అలా కాకుండా వాళ్ళ కర్రలు తీసుకుని కొట్టడం, తిట్టడం, బాధించడం ఏంటండి? మరి యూట్యూబ్ రైట్స్ ఒప్పుకోవండి ఆ కొట్లాట్లకు సంబంధించినవి. ఏదన్నా కొంచెం మీకు చూపించే ప్రయత్నం చేస్తా, ఆయన కనీసం పిక్చర్స్ అయినా చూపించే ప్రయత్నం చేస్తా. ఓకే, యూట్యూబ్ రూల్స్ కొన్ని ఒప్పుకోవండి, ఇది గుర్తుంచుకోండి. వేరే వాళ్ళ కంటెంట్ వాడినప్పుడు కూడా అక్కడ నేను మాట్లాడుతున్నట్లుగా వీడియో క్లిప్ యాడ్ అవుతుంది. ఎందుకనంటే కాపీరైట్ రాకుండా, యూట్యూబ్ గైడ్లైన్స్ని క్రాస్ చేయకుండా కొన్ని జాగ్రత్తలు తీసుకోవటం జరుగుతుంది. ఇది అందరూ అర్థం చేసుకుని గ్రహించండి. ఎవరో మాట్లాడుతుంటే అన్న మీరు మీ ఫోటో ఎందుకు, లేకపోతే ఎవరో ఎవరో వీడియోల్లో మీ వీడియో ఎందుకు అంటూ అప్పట్లో ఒకళ్ళిద్దరు కామెంట్ రాశారు. పాపం వాళ్ళకి తెలియకలేండి, ఇది అందరూ గుర్తించండి. అయితే ఈ మతోన్మాదులు దాడి చేయడమే కాకుండా వీళ్ళు ఎట్లా ఎలిగేషన్ తెచ్చారండి, మనిషికి 1,00,000 రూపాయలు ఇచ్చి బలవంతంగా మతం మార్చుతున్నట్లుగా వీళ్ళ మీద కేసు పెట్టడం జరిగింది. చూసారా ఎంత దుర్మార్గమోనండి. ఈ రోజు కూడా మరి వాళ్ళకి సంబంధించినటువంటి వస్తువులు అంటే సెల్ ఫోన్స్ కానివ్వండి, వీళ్ళు ప్రొజెక్టర్ కూడా తీసుకెళ్ళినట్టున్నారండి. ప్రొజెక్టర్ కానీ స్టేంజర్ వీళ్ళకి సంబంధించినటువంటి వెహికల్, ఈ మొదలగు వస్తువులన్నీ కూడా స్టేషన్లోనే పోలీసులు హ్యాండ్ ఓవర్లో ఉంచేసుకున్నారండి. మరి లాయర్ ఆధ్వర్యంలో పోలీసు వారికి జామీనుకు కలిపి మనిషికి 20,000 రూపాయల కట్టాల్సి వచ్చిందని విషయం చెప్పారండి. వస్తువుల విడుదల కొరకు, సహోదరి సహోదరుల ఆరోగ్యం కొరకు మరి మనం ప్రార్థనలు చేద్దాము. తర్వాత ఆ వీడియోను కూడా మీకు ప్లే చేసే ప్రయత్నం చేస్తానండి. ఓకే, అక్కడ జరిగినటువంటి విషయం ఇది. రాజస్థాన్లో రీసెంట్గా యాంటీ కన్వర్షన్ బిల్ అనేటువంటిది అమల్లోకి వచ్చిందండి. బహుశా వీళ్ళకి అది తెలియక వెళ్ళుండొచ్చు అని నేను భావిస్తున్నాను. మరి వీళ్ళు వెళ్ళొచ్చిన తర్వాత ఆ బిల్ అమలైందా అన్నది అన్నిట్లో నాకు కొంచెం క్లారిటీ లేదు. మొత్తానికి రాజస్థాన్లో కూడా యాంటీ కన్వర్షన్ బిల్లు అమల్లోకి వచ్చింది, ఇదైతే పక్కా. ఇదండి విషయము. అయితే వీళ్ళు ఫోన్ చేసి, అయ్యా మరి మేము ఇంత డబ్బులు కట్టాల్సి వచ్చింది, అక్కడ ఒక లాయర్ని పెట్టుకున్నాము, కొంత అమౌంట్ మేము కట్టాల్సి ఉంది, కనుక మీరు ఏదైనా మాకు ఆర్థిక సాయం అందించండి అని మాట్లాడటం జరిగింది. శామ్ రోషన్ కూడా అక్కడికి వెళ్ళి వాళ్ళతో కలిసి ఒక వీడియో కూడా చేశాడండి. ఆ వీడియోని కూడా మీకు ప్లే చేస్తా.
పల్లెటూరుకి సినిమా వేయడానికి కసర్వాడి ఈ గ్రామంలో జరిగిన సంఘటన ఇది. ఈ కసర్వాడి గ్రామంలో మేము సినిమా వేయాలనుకుని వెళ్ళాం. మా మార్నింగ్ మధ్యాహ్నం ప్రేయర్ చేసుకున్నాం. లేడీస్ అనగా స్త్రీలు పాస్ కోసం బయటకు వెళ్ళారు. వాస్తవంగా సువార్తని ఉద్దేశించుకుని వెళ్ళలేదు, వారు పాస్ కోసం వెళ్ళారు. తిరిగి వచ్చేటప్పుడు మనం వచ్చేటప్పుడు ఖాళీ ఎందుకు రావాలి, ఎవరికైనా మరి కొంతమంది పత్రికలు ఇస్తే బాగుండు అని అక్కడ స్థానిక పాస్టర్ అడిగినప్పుడు.
ఓకే, సరే, టోటల్గా ఏంటంటే విషయం ఇది. కనుక వాళ్ళ మీద కేసు నడుస్తుంది, అక్కడ ఫీజులు కట్టాల్సి ఉన్నాయి, కొంత అమౌంట్ లక్షల రూపాయల్లో వాళ్ళకి అవసరం ఉందండి. కనుక మరి మీలో దాతృత్వ హృదయం కలిగిన వారు ఈ వీడియో చూడగానే స్పందించి మీకు స్క్రీన్ మీద చూపించే నంబర్కి, మీకు తెలుసు కదా, 9908052040. ఇది మన ట్రస్ట్కు సంబంధించి గూగుల్ పే కానీ ఫోన్పే కానీ చేయొచ్చు. అలాగే బ్యాంక్ డీటెయిల్స్ కూడా మీకు కావాలంటే స్క్రీన్ మీదే ప్లే చేస్తానండి, చూడండి, స్క్రీన్ మీదే ఉంటుంది. సో బ్యాంక్ ద్వారా మీరు ఆయా ప్రాంతాల నుండి మేము చేయాలి అని మీకు అనిపిస్తే అలా కూడా మీరు చేయొచ్చు. ఐఎఫ్ఎస్సి కోడ్ దగ్గర మరి BRBO కాదండి, అది 0 అక్షరాన్ని గుర్తుంచుకోండి, TNL అని ఉంటుంది ఐఎఫ్ఎస్సి కోడ్ దగ్గర, అది 0 మధ్యలోది, అందుకే దానికి గ్యాప్ ఇచ్చాం. ఇది గమనించి మీరు పంపేటప్పుడు ఇది మరి రాజస్థాన్లో అరెస్ట్ అయినటువంటి పాస్టర్స్ బృందానికి పంపుతున్నాం అని చెప్పండి, అని మెసేజ్ పెట్టండి. ఓకే, ఇదండి విషయము. మరి మీరు స్పందించండి, కొంత అమౌంట్ అయిన తర్వాత మరి వాటిని కలెక్ట్ చేసి ఆ ప్రసాద్ గారికి అక్కడ ఉన్నటువంటి ఎవరైతే ఆధ్వర్యం అక్కడ నాయకుడిగా ఎవరైతే ఉండి వారిని లీడ్ చేసి తీసుకెళ్ళి తీసుకొచ్చారో వారికి మనం అందిద్దాం. వారు మన ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన వాళ్ళే, నెల్లూరు ప్రాంతానికి చెందినటువంటి వారండి. వీలైతే ఆ పాస్టర్ గారి మాటలు కూడా మీకు వినిపిస్తానండి, మీరు విందరు కానీ. ఓకేనా? Thank you. God bless you.
Pastor గారు ప్రసాద్ పాస్టర్ గారే కదా?
అవును సార్.
నేరు ప్రసాద్ గారు.
అవును సార్. అవును సార్.
అదే మీ గురించి వీడియో ఒకటి పోస్ట్ చేయాలనుకుంటున్నానండి.
చేయండి సార్.
అదే మీరు గతంలో మాకు ఫోన్ చేశారు కదా, ఇట్లా ఆర్థిక సాయం అందించండి అయ్యా, మాకు కొంచెం ఇట్లా ఇబ్బంది అరెస్టులు చేశారని.
అవును సార్.
ఒకసారి మీరు అక్కడ ఏం జరిగిందో ఒకసారి రికార్డ్ చేస్తున్నానండి, చెప్తారా నాకు కొంచెం వివరంగా?
సార్,
అసలు ఏం జరిగింది, ఎంతమంది వెళ్ళారు, ఎప్పుడు జరిగింది, ఎక్కడ ఏంటి చెప్పండి.
మేము నలుగురు వెళ్ళాం సార్. రాజస్థాన్లో బానస్వాడ జిల్లా కసర్గట్ట అనే ప్రాంతంలో జరిగింది సార్. మేము వెళ్ళింది బానస్వాడలో బిల్కువాలో బిజ్లాపూర్ హలి అని అక్కడ పాస్టర్ వాళ్ళు ఉంటారు. అక్కడ ఉండి చుట్టుపక్కల ప్రాంతాల్లో సువార్త ప్రకటిస్తూ ఉన్నాము. అంటే మామూలుగా మనం గృహాల్లో ప్రేయర్ అనమాట. సువార్త అంటే మామూలు బహిరంగం కాకుండా గృహాల్లో ప్రేయరు, నైట్ పూట ప్రొజెక్టర్తో సినిమా చూపిస్తూ ఉంటాం.
బహిరంగంగా కాకుండా.
అట్లాగా ఒక ఇంట్లో మనం పోయి ప్రేయర్ పెట్టాము. ఆ తర్వాత నైట్ ప్రొజెక్టర్ వేద్దాం అనుకొని ఇక మన దగ్గర ఉన్న సిస్టర్స్ పాస్కి వెళ్ళడానికి బయటికి వెళ్తామన్నారు. అక్కడున్న పాస్టర్లు మేము అందరం కలిసి సరే మేము అట్లా బయటకు కూడా వచ్చాము. వాళ్ళు పాస్టర్ వస్తున్నారు సార్, ఇక్కడ మన పత్రిక ఇవ్వచ్చు అంటే ఇవ్వచ్చు అన్నారు అక్కడ స్థానిక పాస్టర్లు. వెంటనే అక్కడ అంత మన వాళ్ళు ఉన్నారు ఇక్కడ, ఇవ్వచ్చు తప్పేం లేదంటే పోయి ఇచ్చుకొని వస్తా ఉన్నారు. ఈ లోపల అతను ఆర్ఎస్ఎస్ అధ్యక్షుడు అంట. అతను పట్టుకొని ఇక్కడ ఇవ్వకూడదు కదా, ఇక్కడ ఎందుకు వచ్చారు ఏంటి అని అన్నారు. లేదు మనకు గృహంలో ప్రేయర్ ఉంటే వచ్చామన్నాము. అసలు మీరు అసలు ఇక్కడ పత్రికలు ఎందుకు ఇస్తున్నారు, ఇక్కడ మీరు అసలు మీటింగ్ ప్రేయర్ పెట్టడం ఏంది అని అడిగాడు. మీ పర్మిషన్ ఉంది, మీ పర్మిషన్ ఉంది, మాట్లాడుతున్నాం మేము. మేము నైట్ ప్రొజెక్ట్ చేయడానికి మా క్రైస్తవ కుటుంబంలో వేయడానికి వచ్చామంటే మీరు మా గ్రామాన్నంతా మార్చేస్తా ఉన్నారు మీరు అని చెప్పేసి అసలు యేసు ప్రభు ఎక్కడ పుట్టాడు అని అడిగాడు. యేసు ప్రభు ఎక్కడ పుట్టాడంటే ప్రపంచం అదే స్థానంలో పుడతాడు, యేసు ప్రభు ప్రపంచానికి దేవుడు అని నేను అన్నాను. ఇంత లోపల అతను కర్ర తీసుకొని కొట్టాడు, నన్ను కొట్టాడు.
ఆ కర్ర తీసుకుని కొడుతున్న వ్యక్తేనా బీజే నాయకుడు?
తర్వాత ఆ వ్యక్తే ఆయనే నన్ను కొట్టాడు. నా కాలు విరిగింది, వేలు విరిగింది. వెంటనే నన్ను పడిపోయేసరికి రోడ్డు మీద నన్ను లేపి తీసుకొచ్చి ఆ మంచం మీద కూర్చోబెట్టాడు.
కూర్చోబెట్టి ఇంక తర్వాత వాళ్ళని కొట్టడం ప్రారంభించాడు పాస్టర్లు. అసలు ఇలా అంటే ఫస్ట్ మమ్మల్ని కేరళ వాళ్ళు అనుకున్నారు. మీరు కేరళ నుంచి వచ్చారు, మీరు అబద్ధం చెప్తున్నారు, మీరు ఆంధ్ర కాదు కేరళ మీరు అన్నాడు. లేదు సార్, మాది ఆంధ్ర అనే, మేము ఇక్కడ తెలియని వాళ్ళకి చెప్పడానికి వచ్చాము అని అంటే, అసలు మీరు మీ క్యాస్ట్ ఏంటి అని అడిగాడు. మా క్యాస్ట్కి వాళ్ళ క్యాస్ట్కి డిఫరెన్స్ అనమాట. ఎందుకంటే వాళ్ళు అక్కడ ఆదివాసీలుగా పిలుస్తారు, దోడియార్ అంటారు అక్కడ ఎక్కువ. అయితే ఈ పాస్టర్ గారి క్యాస్ట్ అక్కడ వాళ్ళ క్యాస్ట్ సేమ్ క్యాస్టే. అప్పుడు పాస్టర్ గారు అండి మేమే నయా తీసుకొచ్చింది కూర్చో చెప్పేసరికి ఆయన ఇంకా ఎక్కువ కొట్టాడు. వెనక బాత్తా ఉన్నాడు చూసారా, ఆ పాస్టర్ అనమాట ఆయన.
Okay okay.
ఆయన కుటుంబంలో పేరు పెడుతుంటారు సాల్మన్ గారని. ఆయన ఒక ఆయన, ఇంకొక ఆయన కూడా ఉన్నాడు అక్కడ రోహిత్ గారని. వీళ్ళిద్దరు అక్కడ పాస్టర్లు కూడా వచ్చారు మాతో కూడా. అయితే వాళ్ళని కొట్టడం స్టార్ట్ చేసి కొడితే తర్వాత పెట్రోల్ బస్ తగలబెట్టాలని ట్రై చేశాడు. మీరు డాక్యుమెంట్స్ ఉన్నాయంటే నేనుండి కారులో ఉన్నాయి డాక్యుమెంట్స్ అని అన్న. ఇంతలో మా సిస్టర్ ఉండి లేదు సార్ వాళ్ళు పెట్రోల్ బస్ తగలబెట్టాలన్నారు, మీరు కామ్గా ఉండండి అని మీకు కామ్ అయిపోయాను. ఆ తర్వాత వాళ్ళు కొట్టడం ప్రారంభించారు. కొట్టి గందరగోళం చేసిన తర్వాత పోలీసు వాళ్ళు ఇంకా మా వాళ్ళు వస్తారు అది ఇది అనేసరికి పోలీసు వాళ్ళు వచ్చారు. పోలీసు వాళ్ళు వచ్చారు. పోలీసు వాళ్ళు తీసుకెళ్ళి ఏం చేశారు, ఏ పత్రికలు ఇచ్చారు, మీరు ఏం చేశారు అని అడిగారు. మా దగ్గర ఉన్న పత్రికలు ఇచ్చాము. ఆ యేసు ప్రేమ అంటే దేవుడు ప్రేమ అయి ఉన్నాడు అనే ఒక పత్రిక, యేసు ఎవరు అనే పత్రిక, ఈ రెండు పత్రికలు ఇచ్చాము. ఆ రెండు పత్రికలు చూసి ఎస్ఐ గారు చదివి వాళ్ళతో కూడా చెప్పాడు, వీటిలో ఏం తప్పులేదు కదయ్యా, మీరు ఏంటి ఇట్లా చేస్తారంటే ఇంక వాళ్ళు వాళ్ళ బలగం అంతా వచ్చారు, వాళ్ళ ఆర్ఎస్ఎస్ వాళ్ళంతా వచ్చి మీరు కేసు పెడతారా లేదని చెప్పి మాట్లాడి వాళ్ళతో బలవంతంగా వీళ్ళు కేసు పెట్టించారు. వాస్తవంగా పాపం అక్కడ ఎస్ఐ వాళ్ళకి కానీ అక్కడ వాళ్ళకి కూడా ఇష్టం లేదు. ఎందుకంటే వాళ్ళు చెప్పారు, సార్ మేమేం మీకు మద్దతు ఇవ్వలేము, వాళ్ళు బలవంతం చేశారు. ఇంతకుముందు కూడా ఒకసారి గతంలో ఇలా జరిగినప్పుడు మేము హెల్ప్ చేసామని ఇద్దరిని సస్పెండ్ చేశారు, కాబట్టి మేమేం హెల్ప్ చేయలేదు సార్, మీ వాళ్ళు ఎవరైనా ఉంటే ఫోన్ చేసుకుని అన్నారు. ఇలా ఫోన్ చేస్తున్నాం అనే సమయానికి మళ్ళా వాళ్ళు మీరు ఎట్లా పర్మిషన్ ఇస్తారు ఫోన్లకి, అసలు మీరేంటి అనేసి ఆయన మళ్ళీ గందరగోళం కలిసేసరికి మళ్ళీ ఫోన్లు పెరుక్కునేసారు. ఫోన్లు పెరుక్కొని మా పాస్వర్డ్స్ మా ఫోన్లు అన్నీ తీసుకొని వాళ్ళు ఇంకా అక్కడి నుంచి వాళ్ళు కూడా మారిపోయారు పోలీసులు కూడా. కేసు రాసి డీటెయిల్స్ తీసుకొని ఆడ కోర్టుకి తీసుకెళ్ళారు. కోర్టు కాడ నుంచి వాళ్ళు ఆడ బెయిల్కి అప్పుడు పాస్టర్స్ వచ్చారు, అక్కడ స్థానికంగా ఉండే పాస్టర్లు వచ్చారు.
వాళ్ళు జామీనా ఉండి బెయిల్ ఇచ్చి బయటకు తీసుకొచ్చారు. అయ్యా మిమ్మల్ని జామీనా ఉండి బయటకు తీసుకురావడానికి మాకు 25,000 రూపాయలు ఖర్చు అయ్యింది. అయితే మీరు ఎవరో తెలియకపోయినా కూడా మా కోసం ఇక్కడికి వచ్చారు కాబట్టి మేము ఈ హెల్ప్ చేయగలిగాము. అయితే కోర్టులో ఏం చేశారంటే మరి లాయర్ గారు మనిషికి 25,000 రూపాయలు లెక్కన ఇస్తే నేను దాన్ని మాట్లాడి సెట్ చేస్తానని చెప్పాడు. కాబట్టి మీరు అది కట్టుకోవాలి అని అన్నారు అక్కడ. మా దగ్గర లేవు సార్ అంత డబ్బులు, మేము జైలుకైనా పోవడానికి సిద్ధమే కానీ మాకు ఆ డబ్బులు లేవు సార్ అంటే, మేము ఇప్పుడు 25,000 రూపాయలు కట్టి బయటకు తీసుకొచ్చాము, మరి మీ కేసు కూడా వేస్ట్ అయిపోతుంది, మీరు ఎలాగైనా కట్టుకోండి అయ్యా, ఎందుకంటే ఇక్కడికి వచ్చిన తర్వాత తప్పదు, ఇంకా ఇవన్నీ ఇక్కడ మామూలే ఇంకా అంటే సరే అనుకొని ఇంక అట్లా టైం కావాలి అడిగితే సరే మేము మాట్లాడతాం లాయర్ గారితో అన్నారు. అక్కడ షారూఖ్ ఖాన్ ఒక లాయర్ గారు ఉన్నారు. ఆ లాయర్ గారితో మాట్లాడి చేస్తే 1,45,000 రూపాయలు రాసిచ్చాడు ఆయన కట్టమని. అట్లా కేసు అట్లా జరిగింది సార్. అప్పుడు మీకు నేను వెంటనే అప్పుడు పంపించాను.
అవునండి. యథార్థంగా నేను అప్పట్లో నమ్మలేదు మిమ్మల్ని. ఎవరో ఏంటోలే వీళ్ళు ఇట్లా మోసం చేయటానికి డబ్బుల కోసం అట్లా అడుగుతున్నారేమోలే అని అనుకున్నాను నేను.
మీరు అప్పుడు ఆధార్ కార్డులు కూడా అడిగారు, ఆధార్ కార్డు పెట్టి లొకేషన్ కూడా పంపించాను మీకు అప్పుడు నేను.
అవునవునవునవును. మీరేంటి ఆ కార్డులు చూపించండి అది ఇది అని అడిగాను. తర్వాత పంపినట్టున్నారు మీరు.
ఎందుకంటే నాకు తెలిసి హెల్ప్ చేసేవాళ్ళు మీరు ఒక్కరే అని నేను అనుకొని నేను అక్కడ పంపించాను. మరి ఫస్ట్ నాకు మీరు తప్ప ఎక్కువ ఏం తెలియదు నాకు.
Thank you. Okay, thank you అండి. Thank you.
నేను దాదాపు ఒక 6-7 ఇయర్స్గా మీ వీడియోస్ చూస్తూ ఉంటాను.
చాలా సంతోషం పాస్టర్ గారు. మరి ఇప్పుడు అక్కడ యాంటీ కన్వర్షన్ బిల్లు అమల్లో ఉందా కదండి, మీరు వెళ్ళేసరికి ఉందా, తర్వాత వచ్చిందా అది?
క్రైస్తవులు ఒక ఆయన చేశాడనుకో సంతోషపడ్డాను. లేదు లేదు లేదు, ఆ తర్వాత చెప్తాను సార్. మరి మన అక్కడ క్రైస్తవులందరూ ఏకమయ్యారు సార్. ఏకమయ్యి పాస్టర్లు అందరూ కలిసి ఒక 1500 మంది వరకు కలిసి నిరసన వ్యక్తం చేశారు. అయ్యా ఇది అన్యాయము, వాళ్ళు రాజస్థాన్ చూడడానికి వచ్చారు, మా క్రైస్తవుల కుటుంబాలకు వచ్చారు, మీరు వాళ్ళ మీద అన్యాయంగా అక్రమ కేసులు పెట్టారు, ఇది ఇట్లా చాలాసార్లు కూడా చేస్తున్నారు, మాకు దయచేసి మాకు రక్షణ కలిగించండి అని చెప్పి వీళ్ళందరూ నిరసన వ్యక్తం చేశారు. నేను నా యూట్యూబ్ ఛానల్లో పెట్టాను దాన్ని, మీకు ఆ లింక్ పంపిస్తాను.
ఆ లింక్ పంపించండి నాకు.
వాళ్ళు ఎప్పుడైతే ఆ నిరసన వ్యక్తం చేశారో వీళ్ళు ఇంకా ఫుల్ రివర్స్ అయ్యారు. మనకు Bible లో ఉన్నాడు కదా మన రెహబాము, ఆ టైప్ చేశారనమాట. వీళ్ళు ఎప్పుడైతే నిరసన వ్యక్తం చేశారో వాళ్ళు 6వ తారీఖుకి యాంటీ కన్వర్షన్ బిల్లు పాస్ చేసేస్తారు. ఇది జరిగింది 24వ తేదీ, ఇది 24 జరిగింది.
జరిగిన తర్వాత. ఓకే ఓకే ఓకే.
వాళ్ళు 28 చేశారు. అంటే అందరూ మాట్లాడుకోవాలి కదా, 4 రోజులు పట్టింది అందరు కలుసుకోవడానికి. పాస్టర్లు అందరూ కలుసుకొని 28వ తేదీ వీళ్ళు నిరసన వ్యక్తం చేశారు.
ఓకే.
వీళ్ళు దానికి రెస్పాండ్ అయ్యి 6వ తారీఖు వాళ్ళ గుణం చూపించారు.
ఫిబ్రవరిలో ఫిబ్రవరిలో జరిగింది.
ఫిబ్రవరి 6వ తారీఖు వాళ్ళు యాంటీ కన్వర్షన్ బిల్ తీసుకొచ్చేసారు.
ఈ బిల్లు తెచ్చారు. ఆహా, ఆహాహా,
అవునవును, అంటే మనకు తెలియకుండా ఇంతమంది క్రైస్తవులు అయిపోతున్నారు ఇక్కడ, ఇంతమంది ఉన్నారని వాళ్ళకి అప్పుడు అర్థమైందన్నమాట.
ఆహా. Okay okay okay. ఆహా.
అందుకని అప్పుడు వాళ్ళు చేశారు.
అయితే జడ్జి గారు కూడా పాపం మంచివాళ్ళు, ఎందుకంటే అక్కడ వాళ్ళు అన్నారు జడ్జిగా మామూలుగా చాలా మంది చాలా పెద్ద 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 కేసులు అవుతాయి, జడ్జి గారు మిమ్మల్ని చూడగానే ఆయన కూడా కనికరపడ్డాడు మీ మీద, ఇది పెద్దగా ఏం కాదు ఇది అన్నారు.
హ్మ్. ఓకే. ఓకే.
అట్లా జరిగింది సార్. అయితే ఇప్పుడు మన మీరు ఏప్రిల్ 9 లోపల కట్టుకోవాలి అని ఆయన చెప్పాడు లాయర్ గారు.
హుహు. హుహుహుహు.
నేను నాకు తెలిసిన బీజేపీ నాయకులతో మాట్లాడతాను, వాళ్ళతో మాట్లాడి ఆ అబ్బాయిని కూడా తీసుకొచ్చి రిటర్న్ కేసు తీసుకునేటట్టు చేస్తాను.
హ్మ్. హ్మ్.
అయితే మీరు నాకు ఆ ఫీజు కట్టండి,
ఓకే. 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 అంటే సుమారుగా మీకు ఇప్పుడు సుమారుగా 1,50,000 అట్లా కావాలి.
అప్పుడు నేను ఈ పని చేస్తాను. అవును సార్, అవును సార్.
సరేనండి. నేను మన వ్యూవర్స్‌కి మీ విషయాలు తీసుకెళ్తాను.
అయితే దేవుని కృపను బట్టి మేము ఒక 60,000 కట్టేశాం సార్.
హ్మ్.
ఈ రోజుకి 60,000 కట్టాము.
ఓకే. నైస్.
అయితే ఇంకా కొరవ కట్టాలి, ఇంకా ఇక్కడ వరకు అంతవరకు దేవుని కృప చూపించాడు సార్.
హ్మ్. సరేనండి. ఈ విషయాలు నేను ప్రజల మధ్యకి తీసుకెళ్తాను. ఎవరైనా help చేస్తే వాటిని మీకు పంపిస్తానండి.
Okay sir, thank you sir.
హ్మ్.
తప్పకుండా సార్, thank you sir.
హ్మ్. హ్మ్. Thank you. God bless you.
ఉంటా సార్, ఉంటా సార్, thank you.